నీ మానసమున సంశయమే మాత్రము నిలుపబోకుము ఇక నా తోడే. నా మాట నిశ్చయము నేనే మాత్రము దాచలేదు నీ తోడు సుమ్మి. ఇంతకు మిక్కిలి కాలేదులెమ్మి. నా మీద తల పుంచు నన్ను మరువకిక నేను నీ మీద దయ ఉంతు నిజమిందుకిదే ఒట్టు నీ తోడు సుమ్మి. ఇంతకు మిక్కిలి కాలేదులెమ్మి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు సుధరికుడు కందార్థ దరువులలో మనం గురుదత్తాభయదాన ప్రకరణం నందు ఈరోజు నాలుగవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవునికి దయ పుట్టేటట్లుగా శిష్యుని యొక్క ఆచరణ ఉండాలని, అలా ఉన్నట్లయితే ఈ బోధ స్థితిని అర నిమిషములో అందివ్వగలరని. అయితే దీనికి కావలసినది అభిమానాన్ని విడచి గురునకు సేవలు చేయాలి అని, అది ఉంచుట తగదని. ఎలా అంటే భార్య తన యొక్క జీవన గమనం కోసం సంతానవతి అయ్యేందుకై తన భర్తకి అతి హితముతోటి సేవలు చేసినట్లుగా అని, తద్విధానంగా ఆ దాంపత్య జీవనం ఉన్నప్పుడే అది చాలా చక్కగా సాగుతుందని, అదే విధానం గురు శిష్యులకు అవసరమని తెలియజేసినటువంటి గురుదేవులు, నాయనా శిష్య ఒక విషయం చెప్తాను నాయన, నీ మానసమున సంశయమే మాత్రము నిల్పబోకు మిక నాతోడే, నా మాట నిశ్చయము నేనే మాత్రము దాచలేదు నీ తోడు సుమ్మి, ఇంతకు మీ కీలిక లేదు లెమ్మి శిష్యా ఇక లేనాయన. మద్గురుదేవులైన పరశురామ సీతారామస్వాముల వారి వద్ద నుండి నేను అందుకున్నటువంటి శివరామ దీక్షిత సిద్ధాంతమైన బృహద్వాసిష్టము ఏదైతే ఉన్నదో ఆ బోధను సంపూర్ణముగా ఆశాంతము నీకు తెలియజేశాను నాయన. నీ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను శిష్య.
ఎలా అంటే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదనేటువంటి మాట ఏదైతే ఉన్నదో అది నిశ్చయమైనటువంటి భాష చేసి చెప్తున్నాను శిష్య. నీ మీద తోడంటే ఏమీ లేదు నాయన. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనబడేటువంటిది దృఢ వాక్యాన్ని మద్గురుదేవుని మదీయ హృదయ పీఠిక మీద ఉంచుకుని చెప్తున్నాను శిష్య. ఇంతకన్నా మిక్కిలైనటువంటి బోధ లేదు నాయన. ఇంతకు మిక్కిలి లేదని గురుదేవులు ప్రసాదించినటువంటి ద్వాదశాక్షరి నీకు బోధించాను నాయన. అది స్థిరమైనది, శాశ్వతమైనది శిష్య. అందుకే నాయన ఇక నీ మానసమున సంశయము ఏమాత్రము కూడా నిల్పకు, లేశ మాత్రమైనా కూడా నిల్పకు. నీకు సందేహ నివృత్తి చేశాను, నీ భ్రాంతిని రహితం చేశాను. కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరమని ఈ ఉత్తబట్ట బయలు తప్ప మరి ఏమీ లేదని దృఢత్వం చేశాను. కావున ఇక సంశయాన్ని ఎక్కడ కూడా నిల్పకు. నిలిపినట్లయితే మరలా అది మొలకెత్తేటువంటి స్వభావం ఉన్నది, విస్తారమవుతుంది శిష్య. అందుకే నా తోడు అంటున్నాను, నా మీద ఆనా అంటున్నాను, నేను లేని స్థితులు అంటున్నాను శిష్య. ఇక నా తోడే నీవు ఏ విధముగా పరిపూర్ణుడవు శిష్య నీవు. ఇకనా ఇక్కడ గురు శిష్యులు ఇరువురు వేరుగా లేరు నాయన. నా మాట నిశ్చయం. ఏ మాట నిశ్చయం? ఈ ఉత్తబట్ల బయలు తప్ప ఏమీ లేదనే మాట నిశ్చయం. మూలము లేని గుర్తిరిగే శరీరం ఏ కాలమందునా లేదు అనే మాట నిశ్చయం. మాట లేనటువంటి మాట శిష్య నాది. అయితే శిష్య, మద్గురుదేవుని కరుణతో నేను పొందినటువంటి ఈ ఘనమైనటువంటి బోధ ఏదైతే ఉన్నదో దానిలో రవ్వంతా కూడా లేశ మాత్రమైనా నేను దాచలేదు నాయన నీ దగ్గర. నేను అంది పొందినది ఏదైతే ఉన్నదో అది సమస్తాన్ని నీకు అందజేశాను. ఇక్కడ ఒక విషయం నాయన, కొందరు గురువులు ఎలా అంటుంటారంటే, మీరు తెలుసుకోవలసినది ఇంకా ఉంది, ఇంకా ఉంది అని అంటూనే ఉంటారు వారి యొక్క జీవన పర్యంతము కూడా. అది వారి యొక్క వెర్రి చేష్టలే. ఇక్కడ ఏం చెప్తున్నారు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు? నిజ గురువు అయినటువంటి వారు నిజ శిష్యునికి ఏమాత్రము కూడా దాచరుగాక దాచరు. దాచినట్లయితే వారు గురువే కారు, వారు గురుద్రోహులు. అందుకే అంటున్నారు, నేనేమాత్రము దాచలేదు నీ తోడు అంటున్నారు శిష్యునితో. ఇంతకు మిక్కిలైనటువంటిది లేనే లేదు అంటున్నారు.
తర్వాత ఏం చెప్తున్నారు? నా మీద తలపుంచు, నన్ను మరువకు, ఇక నేను నీ మీద దయవుంతు, నిజమిందుకిదే ఒట్టు అంటున్నారు. అలా ప్రమాణం చేస్తూ ఉన్నారు గురుదేవులు. నా మీద తలపుంచు, దేని మీద ఉంచాలి తలపు? గురువాక్యము మీద ఉంచాలి, గురు సంజ్ఞ మీద ఉంచాలి, ఆ దర్వాజా తీసినటువంటి రాజమార్గం ఏదైతే ఉన్నదో దాని మీద ఉంచాలి. అంతేకాని దర్వాజా మీద కాదు. ఆ తలుపు దగ్గర కావలి ఉండవలసిన అవసరమే లేదు. గురువు గారి మీద ఉంచాలి ధ్యాస. అదే అభ్యాసం. గురువాక్యాన్ని దృఢం చేసుకోవటమే ఇక్కడ అభ్యాసం. దీనికి వేరే సాధన ఏమీ లేదు నాయన. కావుననే నన్ను మరువకు అంటున్నారు. దేనిని మరువద్దు అంటున్నారు? గురువాక్యాన్ని మరువద్దు అంటున్నారు. ఇక మరువద్దు నన్ను, నేను నీ మీద దయవంతు, నీ మీద కరుణా దృష్టి, ఆ కరుణామృత దృష్టి ఉన్నది కావుననే నీకు ఘనమైనటువంటి యుక్తిని అందించాను. నీ అహంని సమూలంగా లేకుండా చేశాను. నీవు దానిని అందుకున్నావు. కావుననే నీ మీద దయ నాకు పుత్ర వాత్సల్యంతో తెలియజేశాను. నీవు కూడా నన్ను పితృభావనతో సేవలు చేశావు. నిజం దీనికి ఏది ఒట్టు? ఇదే ఒట్టు. ఏది? పరిపూర్ణమే. ఆ పరిపూర్ణ బోధ స్థితియే అతి రహస్యమైనటువంటి గుహ్యాతి గుహ్యమైన పరిపూర్ణ బోధను నీకు అందించాను, బోధ స్థితిని కుదిరించాను శిష్య. ఎక్కడ కూడా దాచలేదు నాయన నేను. నాతోడే పరిపూర్ణమే. నీతోడేంటి? నీ ఉండవలసినటువంటి విధానం ఏమిటి? మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని చచ్చు వరకు నిదుర వచ్చు వరకు ఉండు శిష్య. ఇక ఎక్కడా కూడా సందేహ నివృత్తి చేసిన మీదట ఇక శంక రాకూడదు శిష్య అని మనకు చక్కగా 263వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.